హలో అన్నా నమస్తే నేను ప్రేమరాజ్ చెప్పండి సార్ పాట మీద కొంచెం అందరికి ఇబ్బందికరంగా ఉన్నది మీ పాట పెట్టాలని మేము ఓ వీడియోల మీద వీడియోలు పెట్టినాం మేము వాళ్ళమే గానీ అప్పుడు అప్పుడు ఆవేదన ఉండే గానీ ఇప్పుడు మళ్ళీ చేసిన దాన్ని మళ్ళీ దీని చూసి బాధ అనిపిస్తుంది తీరవాణి ఎందుకన్నా చేయటం ఎవరు చేయాలి ఏ సంగీత దర్శకుని పేరు చెప్పు ఒక సంగీత పేరు చెప్పు సంగీత దర్శకుడు ఏందన్నా ఇవి ఎంత మంది అన్నా నేను మందిని నేను అడుగుతున్నా కదా ఒక్క సంగీత దర్శకుని తీరవాణిని తలదన్న సంగీత దర్శకుని ఒక పేరు చెప్పు నాకు తెలంగాణ ఇచ్చింది తెలంగాణ మనకు రాష్ట్రం ఇచ్చిన సోనియా తెలంగాణ ఆడబిడ్డ కాదు అసలు వాస్తవానికి భారతదేశం అనితో కూడా కాదు పాపం ఒక ఒక ఇటలీ ఒక ఇటలీకి చెందిన అమ్మాయి ఆమె ఇచ్చిన స్వతంత్రము ఆమె ఇచ్చిన తెలంగాణ మనకు సంబరం అయినప్పుడు ఒక అనుభవము అంటము నేను సినిమా కూడా చూడలేదు ఆయన నేను సినిమా సినిమా మన దగ్గర చేస్తాము ఇప్పుడు చేసే వాళ్ళు వందల వేల మంది ఉన్నారు ఆ పాటలు కూడా క్యాసెట్ సినిమా చేశాడు రవి రవి కళ్యాణ్ నా సినిమా చేశాడు అర్జున్ ఉన్నాడు రవి కళ్యాణ్ ఉన్నాడు నీ సినిమాకు పెట్టిన నా సినిమా పెట్టుకోలేను కదా నీ సినిమా కదా నాది నీ సినిమా అయితే అసలు పట్టించుకో నువ్వు సినిమా తీసుకురవాన్ని పెట్టుకో రవిమాన్ అని పట్టుకో తెలంగాణ ఆత్మగౌరవం కాదమ్మా మాకు సంబంధం లేదా నేను నాకు చెప్పిన దానికి నీకు జవాబు ఇవ్వలేదు ఒక సోనియా గాంధీ భారతదేశ స్త్రీ కాదు ఆమె ఆమె బతుకు లైవ్నే పోగొట్టుకున్న తెలంగాణ రాష్ట్రం అయినా మనం దాని సంబరాలు పడుతున్నాము ఆ పాట ఆత్మ గౌరవం దాన్ని ఎవడో ఎవడో వచ్చి ఎవడో ఏదో చేస్తే చూడలేదు గౌరవానికి నువ్వు తినే పిడికడు ఉంటాయి కదా అది ఏ ప్రాంతం పండించిన ఇప్పటికీ ఎవడు చెప్పాడు ఎన్ని చేతుల కష్టమో అని ఎవడు చెప్పాడు దానికి దీనికి ఏం సంబంధం అన్న అట్లాంటప్పుడు తెలంగాణ తెచ్చుకోవాలి ఖచ్చితంగా సంబంధం ఉంటుంది అట్లాంటప్పుడు తెలంగాణ తెచ్చుకోవాలన్నా ఎందుకు ఎందుకు తెలంగాణ గురించి నువ్వు మాట్లాడినావు చెప్పి అట్లయితే అట్లా అనుకుందాం మరి సోనియా ఇచ్చిన తెలంగాణను తెలంగాణ నువ్వు ఇట్టని వదిలేస్తారా మరి తెలంగాణ కాదన్న ఢిల్లీలో ఎవరున్నా ఎవరున్నా చేయాలి అది టెక్నికాలిటీ నువ్వు ఆత్మగౌరవం వేరు టెక్నికాలిటీ వేరన్నా టెక్నికాలిటీ వేరు ఆత్మగౌరవం వేరన్నా టెక్నికల్ గా రాసుకున్న కవికి ఒక ఆలోచన ఉంటది అంటే మాకు ఆస్కార్ గ్రహీతలు కావాలనే ఆస్కారం మీకెందుకు ఆస్కారం ఆస్కార్ గ్రహీతలు ఇప్పుడు తెలంగాణ ప్రజల ఔనిత్యానికి బానిస మీరు కీర్తికి బానిస కీర్తి వద్దు మరి మరి ఏందన్న మా కోపం వస్తుంది ఇట్లా చేస్తే మీకు శాతనైతే ఆ కీర్తిని తగ్గించడానికి ప్రయత్నం చేయి కాదు కీర్తిని ఎవరికి ఎవరి కీర్తిని ఎవరు అయితే నడికేందుకు ప్రయత్నం చెయ్యి కీర్తి మీ కీర్తికు మీ కీర్తి మీద ఎవరికి అసూయ లేదు మరి నీకెందుకు మరి నీకేందుకు నీకుంటది కీర్తి మీకు ఇది అవసరం ఖచ్చితంగా అవసరం నాకు కాదు ఆ పాట విషయంలో తెలంగాణకి ఏది అవసరమో గది అవసరం మీకు వ్యక్తిగతం ఏమి దాంట్లో నాకు వ్యక్తిగతం అంటలేని ఇప్పుడు కూడా వ్యక్తిగతం కాదు అది మీరు కాదు పాట మీరు ఎట్లా నిర్ణయం తీసుకుంటారు ఇప్పుడు నేను అడగాల నేను అడగాల వచ్చి కాదు సరే అప్పుడు మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా అసలు అదే నీకు రైట్ ఉంటే ఏం చేస్తావు చేయవే నీకు ఏదన్నా చేస్తానైతే నా కీర్తి తల నొరికి తందు కంకను కట్టుకుంటా ఆ పనిచేయి నీ కీర్తి జోలికి ఎవడొత్తడన్న మాకు ఏమవ్వాలో కీర్తి కావాలంట ఈ అదనొప్పికి ఈ కీర్తి ఎందుకు ఇది అంటున్నా నీకు తప్పు ఉన్నదా తక్కువ ఉన్నదా ఏమన్నా లేదు నేను తప్పు ఒప్పు లేను తక్కువ ఉన్నదా నీకు ఏమన్నా అడిషన వాళ్ళకి కీరవాయ కీర్తి కావాలా నీకు లేదే లేలే ఆ కీర్తి ఎవరికి కావాలో వాళ్ళకి తెలిసి ఉంటుంది కానీ ఇప్పుడు నేను నేతితో మాట్లాడే సమయంగా కూడా నేను లేను తెలంగాణలో ఉన్న ఒక గల్లీ తెలంగాణలో ఒక గల్లీ గల్లీలో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ అంతకంటే బానే చేస్తాడు ఓ తండ్రి నేను ఎంతసేపు మాట్లాడిన అంటే దానికి దేనికోసం మాట్లాడిన ఎందుకోసం మాట్లాడ అవసరం లేదా అంటే మేమేం చేయలేం కానీ గాని కీర్తి నా కీర్తిని అడగించేందుకు కీర్తి తల తనకి ఏమైనా ప్రయత్నం ఉంటే చేసుకో ఏమి కీర్తి నా నీ కీర్తి జోలికి ఎవడొస్తాడు అవసరం మాకేమన్నా వస్తుందా తర్వాత ఇప్పుడు కాదు ఎందుకంటే నాకు సమయం లేదు మీ మీరు పెద్దోళ్ళు సమయం ఉండదు మీకు గానీ